After a long journey of 35 years of dedicated, meritorious and unblemished service of my brother-in-law Shivakumar గారు, ఈరోజు అతని యొక్క జాబ్కి గుడ్ బై చెప్పేస్తున్నాడు. వీరి గురించి, వీరు ఐదుగురు అన్నదమ్ములు. ఈ ఐదుగురు అన్నదమ్ములు అందరూ చెప్పారు చాలా బాగుంటారు అని వీరు కూడా చెప్పారు. నిజమే, అందరూ చాలా ఏకంగా ఉంటారు, ఐక్యమత్యంతో ఉంటారు. నేను దానికి చిన్నగా యాడ్ చేస్తూ ఓ చిన్నగా ఇంకో కొంచెం ఎక్స్ట్రా చెప్పదలుచుకున్నాను. వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే, ఒక్క మాటపై ఎప్పుడూ నిలిచారు వారు, ఒక్క బాటలో ఎప్పుడూ నడిచారు వారు, ఒక్క మాటతో ఎప్పుడూ నిలిచారు వారు, ఒక్క బాటలో ఎప్పుడూ నడిచారు వారు. అన్నంటే తమ్ములకు అనురాగమే, తమ్ములంటే అన్నకి అనుబంధమే. ఆ విధంగా ఉంటారు అన్నదమ్ములంతా కూడా. చాలా చక్కటి ఫ్యామిలీ. మా సిస్టర్ను వాళ్ళకి ఇచ్చినందుకు మేము ఎంతో గర్వపడతా ఉన్నాం. మా బావగారు ఈరోజు చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అవుతున్నందుకు మేము మా అందరి తరపు నుంచి, మా సిస్టర్స్ అందరు కూడా, మా మిగతా బావలందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఇంకోసారి ఎప్పుడు మేము ఎక్స్ట్రాగా ఫీల్ అయ్యామంటే, ఆయనకి రాష్ట్రపతి నుంచి ఎప్పుడైతే ఆహ్వానం వచ్చిందో ఆ రోజు మేమందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నాం మా ఇంట్లో. మేము అసలు కని విని ఎరగలేదు ఎప్పుడు కూడా ఈ విధంగా మాకు అట్లా ఇన్విటేషన్ వచ్చి మా బావగారికి ఆ విధంగా ప్రెసిడెంట్ నుంచి వస్తుందని చెప్పి మేము అసలు ఎప్పుడూ అనుకోలేదు. అయితే మనము రిటైర్మెంట్ అనేది అందరూ బాధపడుతుంటారు, అది బాధ కాదు. రిటైర్మెంట్ అనేది రిటైర్ అవుతూ ఉంటాం. మనం సర్వీస్లో ఉన్నంతకాలం మనకు శాలరీ వస్తుంది, రిటైర్ అయిన తర్వాత పెన్షన్ వస్తుంది, అంతే అంతే డిఫరెన్స్. ఇక్కడ శాలరీ అక్కడ పెన్షన్ డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి రిటైర్ అయిన తర్వాత కూడా ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. సర్వీస్లో ఉన్నంతకాలం మనకు ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఒకే రకమైనటువంటి జాబ్ ఉంటుంది, ఒకే రకమైనటువంటి పనులు ఉంటాయి మనకి. రిటైర్ అయిన తర్వాత మనకు స్వేచ్ఛా జీవనం, మనకి ఇంకా చాలా ఫ్రీగా ఉంటాం, మనకు అసలు ఏం పని ఉండదు. కాబట్టి మీ యొక్క శేష జీవితాన్ని చాలా టైం ఉంటుంది కాబట్టి ఎంతోమంది పేదలు ఉన్నారు, వాళ్ళకందరూ కూడా మీరు మీ యొక్క తోచిన సహాయం చేస్తారని మేము ఈ విధంగా కోరుకుంటున్నాము. I wish my బావగారు అండ్ శ్రీనివాస్ గారు హ్యాపీ రిటైర్డ్ లైఫ్.